కొన్ని దశాబ్దాలుగా బీసీలు అన్ని రంగాల్లో వెనకబడ్డారని ఈ విషయాన్ని గుర్తించి కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు బీసీ అభ్యర్థిని కేటాయించడం సంతోషకరంగా ఉందని తెలంగాణ రాష్ట ఓబీసీ వర్కింగ్ చైర్మన్ తూము వినయ్ కుమార్ తెలిపారు ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశవ్యాప్తంగా బీసీలు వెనుకబడ్డారని రాహుల్ గాంధీ తెలంగాణలో నలబై రెండు శాతం బీసీలకు ప్రాతినిధ్యం కల్పించాలని దిశగా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని తెలిపారు బీసీలకు న్యాయం చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్తశుద్దితోనే జూబ్లీహిల్స్ పై ఎలక్షన్ సీట్ ను బీసీ

టికెట్ ఇవ్వ ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ తరఫున మేము మా ప్రియతమ ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా మా పిసిసి అధ్యక్షుల వారు మహేష్ కుమార్ గౌడ్ గారికి బీసీ మినిస్టర్ అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారికి కూడా మేము అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం గత కొన్ని దశాబ్దాలుగా బీసీలందరూ కూడా అన్యాయానికి గురవుతున్నారు రాజకీయంగా కావచ్చు అన్ని రంగాల్లో కావచ్చు బీసీలు వెనుకబడి ఉన్నారు దీన్ని గుర్తించినటువంటి మా ముఖ్య నాయకులు మా పార్టీ అధ్యక్షులు ఏఐసిసిలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు బీసీలకి అన్యాయం జరుగు జరుగుతున్నది మన భారతదేశంలో అని వాళ్ళు ముఖ్యంగా మన తెలంగాణలో నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వాలని చెప్పేసి ఏదైతే వాళ్ళు నడుం బిగించుకున్నారో అది దానికోసం మా పార్టీ మా ముఖ్యమంత్రి గారు అహన్నిషాలు కూడా ఏ విధంగా అయినా కానీ మనం బీసీలకి న్యాయం చేయాలి నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వాలని కూడా ఆయన ఎంతో కృషి చేస్తున్నందుకు ఈ నిదర్శనమే ఈ జుబ్లీల్స్లో ఇచ్చినటువంటి ఈ టికెట్ మేము దీనికి ప్రత్యేకంగా ఏఐసిసి ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఏదైతే రాహుల్ గాంధీ గారు యూత్కి ప్రాధాన్యత ఇస్తా అన్నాడో అది ఆమె ముఖ్యంగా ఇది ఈ టికెట్ జుబ్లీస్లో ఒక యువకుడైనటువంటి నవీన్ యాదవ్ గారికి ఇచ్చినందుకు మేమందరం కూడా దీన్ని స్వాగతిస్తున్నాం అదే కాకుండా ఇప్పుడు బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనారిటీలు అన్ని వర్గాలైనటువంటి అన్ని కులాల వారు కూడా మేము ఇప్పుడు కష్టపడి కూడా ఈ జుబ్లీ ఎలక్షన్ లో అందరం గడప గడపకెళ్ళి కష్టపడి ఎట్లాన్నా సరే ఒక బీసీ బిడ్డని రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము అయితే ఒక ఎగ్జాంపుల్గా నిల్చోలే ఒక బీసీ బిడ్డని ఒక మెజారిటీతో గెలిపేయాలని కూడా మేము అందరం కూడా కృషి చేస్తామని కోరుకుంటున్నాం ఇదే కాకుండా రాబోయే ఏ ఎన్నికలు కావచ్చు రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికలు కావచ్చు లేదా పంచాయత్ ఎలక్షన్ కావచ్చు ఏ ఎన్నికలు అయినా కానీ బీసీలకి ముఖ్యంగా ప్రాధాన్యత ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం దీనికోసం వీలైతే అన్ని బీసీ సంఘాలతో కలిసి కలిసి పోరాడి ఏ మా పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీని కూడా మేము అధిక్ష కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అధికారులతో మాట్లాడి కూడా అందరితో కూడా సమన్వయం చేసుకొని మేము బీసీల కోసం కోసం పోట్లాడి ముందు ముందు బీసీలకి అన్యాయం జరగకుండా కూడా మా ఓబీసీ డిపార్ట్మెంట్ ఏదైతే కాంగ్రెస్ పార్టీలో ఉందో ఇది ఎప్పుడు కూడా బీసీల పక్షాన్నే ఉంటూ బీసీల కోసం కొట్లాడుతూ బీసీలకు న్యాయం చేసే విధంగా మేమందరం కూడా ముందు ముందు మా కార్యాచరణ ఉంటుందని కూడా మీ పత్రిక ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం